వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ రాధిక. రాధిక చెప్పే కమ్మని కథలకు స్వాగతం. ఇవాల్టి మన కథ రామాయణం. ప్రస్తుతం మన నాగరిక సమాజం అనేక సామాజిక రుగ్మతలతో తల్లడిల్లుతూ అనేక సంక్షోభాలకు సాక్షిభూతంగా నిలుస్తోంది. బిడ్డల వ్యక్తిత్వ నిర్మాణంలో ప్రముఖ పాత్ర పోషించాల్సిన కుటుంబం, పాఠశాల స్థానంలో నేడు సామాజిక మాధ్యమం అల్లకల్లోలం సృష్టిస్తోంది. మన బిడ్డల వ్యక్తిత్వ నిర్మాణానికి అవసరమైన విలువలను ఉగ్గుపాలతో రంగరించి పోయడానికి వీలుగా అనేక పురాణాలను, ఇతిహాసాలను మన పూర్వీకులు మన కోసం అద్భుతంగా అందించారు. అయితే వాటిని చదివే ఓపిక, తీరిక, కోరిక మనలో ఎంతమందికున్నాయి? అందుకే సమున్నత మానవ విలువల సమాహారమైన రామాయణాన్ని అందరికీ చేరువ చేయాలనే కోరికతో ఈ రామాయణ గాథను మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నా. శ్రద్ధగా వినండి, ఆస్వాదించండి, మీ బిడ్డలకు నిద్రపుచ్చే కథలుగా వినిపించండి. మన ఈ రామాయణ గాథ నిరాటంకంగా అందరినీ చేరుకోవాలని ఆ శ్రీరాముణ్ణి స్మరిస్తూ రామాయణం మొదటి భాగంలోకి అడుగు పెడదాం. రామాయణం ఆ పేరు చెవిన పడగానే అంతులేని శక్తి ఎక్కడి నుండో వస్తుంది. మహర్షి వాల్మీకి వ్రాసిన ఒక ఉత్తమోత్తమ మానవుడి జీవనయానం, ఒక ఉదాత్తమైన చరిత్ర. పితృవాక్య పాలనం, సోదర ప్రేమ, ఏకపత్ని వ్రతం, ప్రజారంజక పరిపాలన, స్నేహధర్మం, సేవానిరతి, రాజనీతి, ఇలా ఒక్కొక్క విషయం గూర్చి వింటుంటే అవి మన గుండె లోతుల్లో ఎక్కడో తడుతూ ఉంటాయి. రామాయణం హృదయ సంబంధి. అంటే రామాయణం చదువుతున్నప్పుడు మన హృదయంలో ఏదో ఒక మూల తెలియని కదలికలు వస్తుంటాయి. అదే మహాభారతం చదివినట్లయితే మన మేధో వికాసానికి కావలసిన సామగ్రి అంతా దొరుకుతుంది. Yes, Ramayan touches our soul, Mahabharata touches our mind. ప్రతి నాయకుడి పక్షం నుండి నాయకుడి ప్రశంస ఏ వాంగ్మయంలో ఉంది? రామో విగ్రహవాన్ ధర్మః అంటే ధర్మాన్ని కనుక కరిగించి మూసపోస్తే అది తాల్చే ఆకారం శ్రీరాముడు. ఈ మాటలు మారీచుడు రావణాసురుడితో అంటాడు. శ్రీరాముడి గుణగణాల గురించి మనకు అయోధ్యాకాండలో కనబడుతుంది.
బుద్ధిమాన్ మధురాభాషి పూర్వభాషి ప్రియంవదః వీర్యవాన్ నచ వీర్యేణ మహాతాస్వేన విస్మితః. ప్రశస్తమైన బుద్ధి కలవాడు, మధురముగా అంటే తీయగా మాట్లాడేవాడు, చక్రవర్తి తనయుడు, మహాదానుష్కుడు, సంపదలోనూ శౌర్యంలోనూ తనతో తులతూగగలిగేవాడు లేడు. అయినా కించిత్ గర్వం లేకుండా తానే అందరినీ ముందుగా పలుకరిస్తాడు. శత్రువుల విషయంలో కూడా ప్రియవచనాలే పలుకుతాడు. రాముని గుణాలు ఇవి అని ఏమి చెప్పగలం? సకల సుగుణాభిరాముడు, సర్వలోక మనోహరుడు. లోకంలోని సద్గుణాలన్నీ ఒకచోట చేరి రూపం దాలిస్తే ఆ రూపమే శ్రీరాముడు. ఏ విధమైన ఆలోచన లేకుండా మనం నిత్యం ఎన్నో తప్పులు చేస్తుంటాం. ఒక జీవనకాలంలో లెక్క వేస్తే వాటి సంఖ్య వేలల్లో ఉంటుంది. అదే మన పిల్లలకు రామాయణ పారాయణం అలవాటు చేసి రామకథ చెప్పవలసిన విధంగా చెబితే రామకథ సుధారస సారం రంగరించి వారి ఉగ్గుపాలలో పోసి పెంచితే జీవన గమనంలో వచ్చే ఆటుపోట్లు ఎదుర్కొనే శక్తి లభించడమే కాకుండా జీవితంలో తప్పులు పొరపాట్లు దొర్లినప్పుడు దిద్దుకునే ధీశక్తి లభిస్తుంది. సర్ విలియం జోన్స్ అనే ఒక బ్రిటిష్ విద్యావేత్త 18వ శతాబ్దంలోనే ఈ విధంగా అంటాడు: భారతదేశం నుండి ఆంగ్లేయులు తెచ్చుకోవలసిన నిజమైన సంపద రామాయణమే. ఎందుకంటే మనిషి మనిషిగా జీవించే సరళమైన హృద్యమైన విధానం నేర్పుతుంది గనుక. వందే వాల్మీకి కోకిలం. ఎవరు గుణవంతుడు? ఎవరు గొప్ప పరాక్రమము కలిగినవాడు? ఎవరు ధర్మము తెలిసినవాడు? ఎవరు కృతజ్ఞుడు? ఎవరు సత్యమైన వాక్కులు మాత్రమే కలవాడు? ఎవరి సంకల్పము అత్యంత దృఢమైనది? ఎవరు మంచి నడవడి కలవాడు? ఎవరు అన్ని ప్రాణులకు హితము గూర్చేవాడు? ఎవరు విద్వాంసుడు? ఎవరు ఎంతటి కార్యాన్నైనా సాధించేవాడు? ఎవరు చూసేవారికి ఎల్లప్పుడూ సంతోషం కలిగించేవాడు? ఎవరు ధైర్యం కలవాడు? ఎవరు కోపము జయించినవాడు? ఎవరు కోపించినప్పుడు దేవతలు సైతం గజగజ వణుకుతారు? ఎవరు అసూయ లేనివాడు? ఎవరు కాంతి కలవాడు? ఇన్ని లక్షణాలు ఒకే మనిషిలో ఉండి ఆ మనిషి భూమి మీద ఎప్పుడైనా నడయాడినాడా? అసలు అలాంటి వాడు ఒకడుండటం సాధ్యమయ్యే పనేనా? అలాంటి వాడినెవరినైనా బ్రహ్మగారు సృష్టించారా? ఇన్ని ప్రశ్నలు ఒక్కసారిగా మహర్షి మనసులో ఉదయించాయి. ఆ ప్రశ్నలకు తనకు సమాధానం కావాలి.
సమాధానం ఇవ్వగల సమర్థుడెవ్వరు? ఆలోచించారు మహర్షి వాల్మీకి. ఆయన మనోపలకం మీద అప్పుడు త్రిలోక సంచారి అయిన నారద మహర్షి కనపడ్డారు. అవును, ఈయన అయితేనే నా ప్రశ్నలకు సమాధానమియ్యగలడు. అన్ని లోకాలు తిరుగుతూ ఉంటారు కదా నారదుల వారు. నా మనస్సులో ఉన్న వ్యక్తి ఆయనకు ఎప్పుడైనా ఎక్కడైనా తారసపడి ఉండవచ్చు. మహర్షి వాల్మీకి నారదుల వారిని ధ్యానించారు. నారద మహర్షి ప్రత్యక్షమైనారు. ఆయనను వాల్మీకి ముని ఇలా అడుగుతున్నారు. తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంవరం నారదం పరిప్రపచ్చ వాల్మీకిర్ముని పుంగవం. మహాతపశ్శాలి, నిరంతర వేదాధ్యయనమునందు ఆసక్తి కలవాడు, వాక్కును తెలిసిన వారిలో శ్రేష్ఠుడు, మునులలో గొప్పవాడైన వాల్మీకి మహర్షి నారదుని ప్రశ్నించెను. ముని ప్రశ్నకు నారదుల వారు ఈ విధంగా సమాధానం చెబుతున్నారు. తపః అనగా జ్ఞానము. దేనిని గురించి జ్ఞానము? బ్రహ్మమును గురించిన జ్ఞానము. బ్రహ్మము అంటే ఈ చరాచర సృష్టికి ఏది కారణమో అది, అన్నింటిలోనూ వ్యాపించి ఉన్నది అని అర్థము. స్వాధ్యాయము అనగా వేదాధ్యయనం. ఆ వేదాధ్యయనం ఎలా చేస్తున్నారు మహర్షి? పూర్తి అర్థజ్ఞానం కలిగే వరకు చదువుతూ ఉండటమే. అంటే ఫిలాసఫీ ఆఫ్ సబ్జెక్ట్ తెలిసే వరకు అన్నమాట. వాగ్విదాంవరా, వాక్కు అనగా శబ్దము. అసలు శబ్దం ఎలా పుట్టింది? దాని లక్షణమేమిటి? వాక్కును ఎలా ప్రయోగించాలి? అన్నీ తెలవాలంటే ఒక వ్యక్తి శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పము అనే వేదాంగాలు క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. అలా అధ్యయనం చేసిన వారిలో శ్రేష్ఠుడు వాల్మీకి ముని పుంగవుడు. అంతటి గొప్ప వ్యక్తికి కలిగిన సందేహమది. ఆ విషయం ఎరుకపరచటానికే తాను వచ్చినాడు. అదే విషయం వాల్మీకి ముని పుంగవుడు అడిగినాడు. వాల్మీకి ముని ప్రశ్న విని నీలాకాశంలో పండువెన్నెల పరుచుకున్నంత హాయిగా ఒక చిరునవ్వు వెలయించారు నారద మహర్షి. అవును, ఆ మహాపురుషుడి గురించి ఆలోచించగానే ఎవరి హృదయం వికసించదు? రమయతీ ఇతి రామః, రాముడి గురించిన తలుపు రాగానే హృదయ కవాటాలు భేదించుకొని ఆనందం బహిర్గతమవుతుంది. తాను బ్రహ్మగారి వద్ద నుండి తెలుసుకున్న విషయాన్ని వాల్మీకి మహర్షికి విశదపరుస్తున్నారు విశ్వసంచారి. ఓ మహర్షి, నీవు అడిగిన గుణములతో కూడిన ఒకే ఒక మహాపురుషుని గురించి నీకు తెలియచేస్తాను. సావధాన చిత్తంతో వినవయ్యా.
ఇక్ష్వాకు వంశ ప్రభవో రామో నామ జనైశ్రుతః నియతాత్మా మహావీర్యో ద్యుతిమాన్ ధృతిమాన్ వసీ. ఇక్ష్వాకు వంశ ప్రభువులలో రాముడు అనే పేరుగల మహాపురుషుడున్నాడని జనులంతా విని ఉన్నారు. ఆయన కాంతిమంతము శక్తివంతము అయిన శరీరము కలిగి అన్ని ఇంద్రియములను తన వశంలో ఉంచుకొన్నవాడు. ఆయన బుద్ధిమంతుడు, నీతిమంతుడు, సర్వశాస్త్ర పాండిత్యము మహదైశ్వర్యము కలవాడు. ఆయన రూపం చూడచక్కనిది, మనోహరమైనటువంటిది. ఏ శరీర భాగం ఎంత ఉండాలో అంత కొలిచినట్లుగా సృష్టించాడు బ్రహ్మ. ఉన్నతమైన మూపులు, ఎంత పెద్ద విల్లునైనా మోయగల మూపులవి. బాగా బలిసి మోకాళ్ల వరకు వ్రేలాడే బాహువులు, శంఖం వంటి కంఠము, ఎత్తైన చెక్కిళ్ళు, విశాలము కఠినము అయిన వక్షస్థలము, సర్వలక్షణ శోభితమైన శిరస్సు, చూడగానే ఆకర్షించి చూపులు కట్టిపడవేయగల మనోహర సుందర రూపము. ఆయన అరిందముడు, అంతర్గత శత్రువులను బాహ్య శత్రువులను మర్దించినవాడు. అంతర్గత శత్రువులు అనగా కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాశ్చర్యములు. సమస్త ప్రాణికోటిని కాపాడుతూ ధర్మాన్ని పరిరక్షించేవాడాయన. వేద వేదాంగ రహస్యములు, ధనుర్వేదము ఆయనకు కరతలామలకము. తల్లి కౌసల్య ఆనందాన్ని పెంపొందించేవాడు. సముద్రమంత గాంభీర్యము కలవాడు, హిమాలయాలంత ధైర్యము కలవాడు. లోకంలోని నదులన్నీ ఏ విధంగా అయితే సముద్రాన్ని చేరటానికి ఆరాటపడుతూ పరుగులు పెడుతుంటాయో అదేవిధంగా లోకంలోని సమస్త ముని సంఘాలు, జానపదులు, నాగరికులు, సమస్త ప్రాణికోటి ఆ మనోహర సౌందర్యమూర్తిని కనులారా దర్శించి తరించాలని ఆయన ఉన్న చోటికి ఉరుకులు పరుగుల మీద వెడుతుంటారు. ఆయన శ్రీరాముడు. రామకథ మొత్తం వాల్మీకి మహర్షికి వివరంగా చెప్పి ఆయన చేత పూజలందుకొని ఆకాశ మార్గాన దేవలోకం చేరుకున్నారు నారద మహర్షి. వాల్మీకి మౌని హృదయం అవధుల్లేని ఆనందంతో పొంగి పొర్లిపోయింది. అవును, అతడే ఆనందం, అతడే పరబ్రహ్మము, అతడే పరబ్రహ్మము. ఆ రామబ్రహ్మము గూర్చి విన్న ఎవరి మనసు మాత్రం ఆనందంతో నిండిపోదు? ఆనంద స్వరూపుడు గదా ఆయన. శిష్యులతో కలిసి ప్రాతఃసంధ్యా వందనమాచరించడానికి తమసా నదీ తీరం చేరుకున్నారు మహర్షి వాల్మీకి.
ఆ నదీ తీరం మనోహరంగా ఉన్నది. సమున్నతంగా పెరిగిన ఎన్నో జాతుల ఫలవృక్షాలు, వాటి మీద స్థిర నివాసమేర్పర్చుకున్న రకరకాల పక్షిజాతులు, అవి చేసే కిలకిలా రావాలు, కడు రమణీయంగా ఉన్నది ఆ ప్రదేశం. ప్రకృతి కాంత ఎన్నో హొయలు ఒలకబోస్తున్నదక్కడ. నిర్మలంగా స్ఫటికమంత స్వచ్ఛమైన నీటి ప్రవాహంతో కనుల కింపుగా ఉన్నది తమసా నదీ ప్రవాహం. తమస ఎలా ఉన్నదంటే, ఒక మంచివాడి మనస్సు స్వచ్ఛంగా నిర్మలంగా ఏ కల్మషమూ లేకుండా ఎలా ఉంటుందో అలాగే ఏమాత్రమూ బురద లేకుండా నిర్మల మనోహరంగా ఉన్నవట తమసా జలాలు. అత్యంత రమణీయంగా కనపడుతున్న ఆ ప్రదేశంలో స్నానమాచరించాలని నిశ్చయించుకున్నారు మహర్షి. అలా రేవులో దిగి చుట్టూ చూస్తున్నారాయన. ఒక చెట్టు మీద రెండు క్రౌంచ పక్షులు ప్రపంచాన్ని మరిచి క్రీడిస్తున్నాయి. సరస సల్లాపాలలో మునిగి తేలుతున్నాయవి. ఆ సమయంలో ఎక్కడ నుండి వచ్చిందో రివ్వున ఒక బాణం వచ్చి మగపక్షి గుండెల్లో సర్రున దిగబడింది. అంతే, అప్పటిదాకా ఉన్న వాటి ఆనందం క్షణాల్లో మటుమాయమైపోయింది. మగపక్షి రక్తపు మడుగులో పడి విలవిలా తన్నుకుంటూ ప్రాణం విడిచింది. మగని శరీరం చుట్టూ తిరుగుతూ హృదయ విదారకంగా రోదిస్తున్నది ఆడపక్షి. ఆ దృశ్యం మహర్షి మనస్సును తీవ్రంగా కలిచివేసింది. చుట్టూ చూశారాయన. ఒక బోయవాడు విల్లమ్ములు చేతబూని ఏదో సాధించిన వానిలా విజయగర్వంతో వస్తూ కనపడ్డాడు. అప్రయత్నంగా మహర్షి నోటి వెంట ఒక శ్లోకం వెలువడ్డది. మా నిషాద ప్రతిష్టాం త్వా మగమః శాశ్వతీ సమాహ యత్క్రౌంచమిథునాదేకం అవధిః కామమోహితం. ప్రతి సమయంలో ఆనందంగా కూడి ఉన్న పక్షుల జంటను విడదీసి నీవు శాశ్వతమైన అప్రదిష్ట మూట కట్టుకున్నావు అని అర్థము. అప్రయత్నంగా తన నోటి వెంట వెలువడిన ఆ పదముల కూర్పునకు మహర్షి ఆశ్చర్యచకితులయ్యారు. ఆ కూర్పును ఒకసారి పరిశీలించారు. అవి 4 పాదములతో కూర్చబడి ఉన్నాయి. వీణపై కూర్చి నృత్య గీత వాద్యాదులతో పాడటానికి ఒక క్రమపద్ధతిలో లయబద్ధంగా కూడా ఉన్నాయి. ఆ విషాద ఘటన మదిలో కదలాడుతూ ఉండగా భారమైన మనస్సుతో ఆశ్రమం చేరుకున్నారు మహర్షి. ఆయన అలా వేదనలో ఉండగానే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైనారు. బ్రహ్మదేవునకు నమస్కరించి అర్ఘ్యపాద్యాదులొసగి ఒక ఆసనముపై ఆయనను కూర్చుండబెట్టి వినయముగా ఆయన చెంతన మహర్షి నిలుచున్నారు.
ఈ పనులన్నీ చేస్తున్నా కూడా ఆయన మనసులో క్రౌంచపక్షులను బోయవాడు కొట్టిన ఉదంతం, తాను పలికిన పలుకులు మెదులుతూ ఉన్నాయి. అన్యమనస్కంగా ఉన్నారు మహర్షి. ఆయన అవస్థ గమనించిన విరించి చిరునవ్వు నవ్వుతూ, మహర్షి, నీ నోటి నుండి వెలువడినది శ్లోకమే, సందేహము లేదు. అది నా ఇచ్చ వల్లనే నీ నోటి నుండి వెలువడినది. ఆ శ్లోకం ఉన్న రీతిలోనే నీవు రామకథను రచయించవయ్యా అని చెబుతున్నారు చతుర్ముఖుడు. నారదుని వలన నీకు ఏ విధముగా రామకథ చెప్పబడినో ఆ విధముగానే నీవు రామకథ చెప్పు. రాముడు ధర్మాత్ముడు, లోకములో శ్రేష్టమైన గుణములు అని మనము చెప్పుకునేవన్నీ కూడా ఆయనలో ఉన్నాయి. రాముని గూర్చిన అన్ని విషయములు నీకు తేటతెల్లము కాగలవు. మనస్సును రమింపజేసేది పుణ్యప్రదము అయిన రామకథను అక్షరబద్ధం చేయి. నీవు వ్రాసిన ప్రతి విషయము అక్షర సత్యము కాగలదు. ఎప్పటి వరకైతే భూమి మీద పర్వతాలు నిలిచి ఉంటాయో, ఎప్పటి వరకైతే భూమి మీద నదులు పారుతూ ఉంటాయో, అప్పటి వరకు భూమి మీద రామకథ ప్రాచుర్యంలో ఉంటుంది. అప్పటి వరకు నీవు పుణ్యలోకాలలో స్వేచ్ఛగా సంచరించగలవు అని పలికి బ్రహ్మదేవుడు అంతర్ధానమైనారు. బ్రహ్మవరం చేత మహర్షి మనోపలకం మీద రామచరిత మొత్తం కనబడజొచ్చింది. రామకథను అక్షరబద్ధం చేయటానికి మహర్షి సంకల్పం గావించుకున్నారు. పూర్వము ఇక్ష్వాకులు అని ఒక రాజవంశము ఉండేది. వారు కోసల దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవారు. అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకున్నారు. విశాలమైన రాజమార్గాలతో శోభాయమానంగా ఉండే పట్టణం అయోధ్య. ఉన్నతమైన కోట బురుజులు, వందల కొద్దీ శతఘ్నులు మోహరించి ఉండేవి. రాజ్యరక్షణ వ్యవస్థ శత్రు దుర్భేద్యంగా ఉండేది. ప్రజలంతా ధనధాన్య సమృద్ధితో, సుఖ సంతోషాలతో ఆనందంగా ఏ లోటు లేకుండా జీవనం సాగించేవారు. ఆ సమయంలో దశరథుడు దేవేంద్రుడిలాగా రాజ్యపాలన చేస్తున్నాడు. ప్రజలను కన్నబిడ్డల వలె చూసుకుంటూ ఉండేవారాయన. దశరథ మహారాజు వద్ద ఎనమండుగురు మంత్రులుండేవారు. వారు అపూర్వమైన మేధాశక్తి కలవారు. ఎదుటి వ్యక్తి ముఖ కవలికలను బట్టి వారి మనస్సులోని ఉద్దేశ్యము గ్రహించేవారు. రాజుకు మేలు కలిగించేవి, హితకరంగా ఉండేవి మరియు ఆయనకు ప్రియమైన పనులు చేయటంలో వారు కడు సమర్థులు. వారు వరుసగా దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సుమంత్రుడు. వశిష్ఠ, వామదేవులు ప్రధాన ఋత్విక్కులు. మంత్రులందరూ అత్యంత నిబద్ధతతో మెలిగేవారు. పటిష్టమైన గూఢచార వ్యవస్థ కలిగి రాజ్యము నలుమూలలా ఏమి జరిగినా క్షణాలలో తెలిసేటట్లుగా ఏర్పాటు గావించుకున్నారు. ఆ మంత్రులు స్వయముగా తమ పుత్రులు తప్పు చేసినా వారిని దండించడంలో వెనకాడేవారు కాదు. వ్యక్తులు చేసిన అపరాధ తీవ్రతను బట్టి శిక్షను అమలు చేస్తూ ఉండేవారు. బలవంతుడైన వ్యక్తి, బలహీనుడైన వ్యక్తి ఒకే తప్పు చేస్తే బలవంతుడికి శిక్ష తీవ్రత ఎక్కువగా ఉండేది. రాజ్యము, రాజ్యాంగము అంటే భయభక్తులతో మెలిగేవారు. రాజ్యమందు ఎక్కడా కూడా ప్రజలలో అసంతృప్తి లేకుండా అద్భుతమైన పరిపాలనా వ్యవస్థ కలిగి మహేంద్ర వైభవంతో పరిపాలన సాగిస్తున్నాడు దశరథ మహారాజు. దేవతల బాధలు చెప్పనలవి కాకుండా ఉన్నవి. వాడు రావణాసురుడు వరగర్వితుడై ముల్లోకాలను పట్టి పీడిస్తున్నాడు. వాడి పీడ వదిలించుకునే మార్గం తెలియక యమయాతన పడుతున్నారు దేవతలు. చివరకు వారందరూ కలిసి నిర్ణయించుకొని వాడికి వరములిచ్చిన విధాతనే ప్రార్థింప నిశ్చయించుకొని ఆయన వద్దకు వెళ్ళి అంజలి ఘటించి నిలిచి తాము వచ్చిన పని ఆయనకు ఎరుకపరిచినారు. దేవా, రావణాసురుడు బలదర్పితుడై వరగర్వముతో నీచే ఏర్పరపబడిన మా మా విధులు కూడా నిర్వర్తించనీయకుండా మమ్ములను భయభ్రాంతులకు గురి చేయుచున్నాడు. సూర్యుడు అతనికి వేడి కలిగించలేడు. వాయువు అతని ప్రక్కన మసలటానికే భయపడుతున్నాడు. ఉత్తుంగ తరంగాలతో, తీవ్ర ఘోషతో నిత్యం సందడిగా ఉండే సముద్రుడు తరంగాలను స్తంభింపచేసుకొని కూర్చున్నాడు. అంత బ్రహ్మదేవుడు దేవతలను విష్ణుమూర్తిని ప్రార్థించమని సలహా ఇవ్వగా అందరూ ఆ దేవాది దేవుని శరణుజొచ్చి దీనముగా ప్రార్థించిరి. అప్పుడు విష్ణుమూర్తి తాను మానవ రూపంలో జన్మించి వాడి పీడ నుండి మిమ్మలను కాపాడుతానని అభయమిచ్చినాడు. తాను రాబోయే రోజులలో దశరథ మహారాజుకు పుత్రుడిగా జన్మిస్తానని చెప్పి వారిని పంపివేశాడు. ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి. రావణుడు ప్రకృతిని నాశనం చేస్తున్నాడు అని అర్థం. దేవతలు అనగా ప్రకృతి శక్తులు. నిత్యము వ్యాపించే గుణమున్న ఒకానొక శక్తి వాటి సమతుల్యాన్ని కాపాడుతుంది. అది విష్ణు స్వరూపము. ఎప్పుడెప్పుడు ప్రకృతి తన సమతుల్యాన్ని కోల్పోతుందో అప్పుడప్పుడు సర్వవ్యాపకమైన మహాశక్తి తనను తాను సృజించుకొని ప్రకృతిని కాపాడుతుంది. ఇది ధర్మము.
Today's civilization is a replica of Ravan culture. It is eating into the vitals of nature. To strike a balance between all natural forces, the God Almighty incarnates himself. The form he assumes need not be that of human. Any form of life it may take. అందుకే భారతీయ పురాణాలలో అన్ని అవతారాలు. అదే సమయంలో దశరథ మహారాజు సంతానార్థి అయి అశ్వమేధము పూర్తి చేసి పుత్రేష్టి చేస్తున్నాడు. అప్పుడు యజ్ఞకుండము నుండి ఒక తేజోమయమైన భూతము ఆవిర్భవించింది. ఆ భూతము చేతిలో ఒక స్వర్ణ పాత్ర, అందులో పాయసము నిండి ఉన్నది. ఆ భూతము ఆ పాయసపు పాత్రను దశరథుడికి అందచేసింది. భార్యల చేత ఆ పాయసాన్ని సేవింపచేశాడు దశరథుడు. మొదట సగము కౌసల్యకు, ఆ సగములో సగము అనగా మొత్తంలో నాలుగవ వంతు సుమిత్రకు, ఆ నాలుగవ వంతులో సగము అనగా మొత్తంలో ఎనిమిదవ వంతు కైకకు ఇచ్చి, ఇక మిగిలిన ఎనిమిదవ వంతును రెండవసారి సుమిత్రకు ఇచ్చినాడు. యజ్ఞము పరిసమాప్తమయ్యింది. సరిగ్గా 12 మాసాలకు మరలా వసంతం వచ్చింది. దశరథ మహారాజు జీవితంలో ఈ వసంతం ఒక కొత్త శోభ తెచ్చింది. మోడువారిన జీవిత ఆశ చిగుర్చింది. దశరథుడి మనోరథం నెరవేరింది. చైత్రమాసంలో నవమి తిథి, పునర్వసు నక్షత్రం, 5 గ్రహాలు తమ తమ ఉచ్చస్థితిలో ఉండగా, అప్పుడు రవి మేషంలో ఉన్నాడు, కుజుడు మకరంలో ఉన్నాడు, గురుడు కర్కాటకంలో ఉన్నాడు, శుక్రుడు మీనంలో ఉన్నాడు, శని తులారాశిలో ఉన్నాడు. ఆయా రాశులన్నీ కూడా ఆయా గ్రహాలకు ఉచ్చస్థానాలు. చంద్రుడు స్వస్థానమైన కర్కాటకంలో ఉన్నాడప్పుడు, అంటే పునర్వసు నాలుగవ పాదం అన్నమాట. గురుచంద్రయోగం సంభవించింది. లగ్నము కూడా కర్కాటకమే. ఆ శుభలగ్నమందు కౌసల్య జగత్కళ్యాణ కారకుడు, జగన్నాథుడు, ఇక్ష్వాకు వంశవర్ధనుడు అయిన శ్రీరామచంద్రుని పుత్రునిగా కన్నది. శ్రీరామ జననమైన 16 గంటల తరువాత భరతుడు మీనలగ్నంలో కైకేయికి జన్మించాడు. ఆయన నక్షత్రం పుష్యమి. ఆ తరువాత మధ్యాహ్న కాలంలో కర్కాటక లగ్నంలో ఆశ్లేష నక్షత్రంలో లక్ష్మణ శత్రుఘ్నులకు జన్మనిచ్చింది సుమిత్ర. రాజ్యమంతా కోలాహలం, ఉత్సవాలు, సంబరాలు, రాజు ఇచ్చే భూరిదానాలతో 11 రోజులు గడిచినాయి. 11వ రోజున నవజాత శిశువులకు నామకరణం జరిగింది.
ఆయన పుట్టి దశరథుడికి మహదానందం కలుగజేశాడు. జనులందరికీ సంతోషం కలుగజేశాడు. ఎవని ఎందైతే సర్వజనులకు ఆనందం కలుగుతుందో అతడే రాముడు, రమింపజేయువాడు అని అర్థం. పెద్ద కుమారుడికి రాముడు అని పేరు పెట్టారు వశిష్ఠ మహర్షి. సంపద, శోభ కలవాడు కావున లక్ష్మణుడు, రాజ్యమును భరించువాడు కావున భరతుడు, శత్రువులకు సింహస్వప్నము, వారిని చంపువాడు కావున శత్రుఘ్నుడు. నలుగురు కుమారులను చూసుకొని దశరథుడు మురిసిపోతున్నాడు. ఆయన ఆనందానికి అవధులు లేవు. రాముడంటే మరీ ఆయన అన్ని ప్రాణాలు రాముడే. ఇది రామాయణం మొదటి భాగం. తిరిగి రెండవ భాగంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వీక్షిస్తున్నందుకు ధన్యవాదములు.